తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. బతుకమ్మ పండుగకు ఈ నెల 23 నుండి ఇందిరమ్మ చీరల పంపిణీ అంటూ అయితే మనకైతే ఒక స్పష్టతను అయితే రావడం అయితే జరిగింది. మహిళలందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా త్వరగా వెళ్ళైతే మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ నెల 23 నుంచి ఇందిరమ్మ చీరల పంపిణీ అట. అయితే దసరా కానుకగా స్వయంగా కూడా చూసుకున్నట్టయితే సహాయక సంఘాల సభ్యుల ఇందిరమ్మ ఇళ్ళ చీరలు పంపిణీ ఇచ్చేందుకైతే ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల 23 నుంచి ఒక్కో చీర పంపిణీ అయితే చేయనుందన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి గారు సహా మంత్రులు అన్ని జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తారు. ఇప్పటికే 50 లక్షల శారీల తయారయ్యేందన్నమాట. అయితే పూర్తి కాక మరో 10 లక్షల ప్రాసెసింగ్లో అయితే ఉండడం అయితే జరిగింది. ఒక్కో చీర తయారీకి 800 రూపాయలు ఖర్చు అయినట్లయితే అధికారులు అయితే తెలిపారన్నమాట. సో ప్రతి ఒక్క మహిళలకు వచ్చేసి అయితే తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అందరికీ కూడా ఈ యొక్క వాట్సాప్ గ్రూపులలో మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా, చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ నెల 23వ నుండి చూసుకున్నట్టయితే దసరా ఈ యొక్క కానుకంగా మహిళలకు వచ్చేసి కూడా తెలంగాణ ప్రభుత్వం అనేది మనకు స్వయంగా ఇందిరమ్మ ఇళ్ళ చీరల పంపిణీకి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఈ నెల 23 నుంచి అయితే ప్రారంభిస్తున్నట్లయితే తెలుస్తుంది. సో అందరూ కూడా కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా పాల్గొనడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మనకు మంత్రులు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చూసుకున్నట్టయితే పాల్గొన్నట్లయితే తెలుస్తుంది. సో అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని ఈ యొక్క మహిళలందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చీరల పంపిణీకి రంగం సిద్ధమైనట్లయితే తెలుస్తుంది అనమాట. ఈ నెల 23 నుండి దసరా కానుకంగా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఇందిరమ్మ చీరలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. సో అందరికీ కూడా ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసిన వారు అవుతారు. అలాగే తప్పకుండా అయితే కింద కనబడుతున్న ఒక లైక్ బటన్ అయితే మా ఛానల్ని కొత్త చూస్తున్నారైతే అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.